హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం గైస్, మీరైతే బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికైతే హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఇక్కడ నేను మా పాప అయితే బుడ్డలు అయితే చెరుగుతున్నాము. ఇవైతే ఉడకబెట్టుకొని ఇంకా శనగలు అయితే, శనగలు అని అంటారు ఇక్కడ, మేము మన సైడ్ అయితే బుడ్డలు అని అంటాము. ఇవైతే ఉడకబెడుతున్నాము. అక్కడైతే మా ఆయన కడగనీకి అయితే పోతున్నాడు. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయలేదు ఫ్రెండ్స్, వంట అయితే స్టార్ట్ చేయాలి. పొద్దున టిఫిన్ అయితే చేసుకొని అయితే తిన్నాం. ఏం చేస్తున్నావు లక్కమ్మ? ఆ? ఏంటివి పల్లీలా? హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అండి. ఇక్కడైతే మేమైతే పల్లీలు అయితే కడుగుతున్నాము. ఎందుకంటే మా సింక్లో అయితే వాటర్ వస్తలేవు, అందుకని నేను బకెట్లో వాటర్ పోసుకొని అయితే మా ఆయన అయితే శుభ్రంగా కడుగుతుండు. మన్ను అయితే మస్తుంది ఫ్రెండ్స్ ఈ పల్లీలలో అయితే.
ప్లేట్ గిన్నె గుండె గిన్నె ఉండదా?
పోయిన సండే అయితే ఈ చెట్టు అయితే నాటిన ఫ్రెండ్స్. ఇదైతే త్రిబుల్ అయితే పూస్తుంది మల్లె చెట్టు అయితే. రోజుకైతే ఒక 5-6 అట్లా పూస్తున్నాయి. ఈ రోజుకైతే వారం అవుతుంది. కొంచెం ఇప్పుడే మందు అయితే వేసిన, వాటర్ అయితే వేయలేదు. ఇక్కడ వచ్చేసి అయితే మెరూన్ కలర్ చెట్టు ఫ్రెండ్స్. ఇది ఒకటేసారి తీసుకొచ్చిన. ఇంతకుముందు చెట్టు అయితే పోయింది, కోత అయితే మొత్తం నాశనం చేసేసింది. ఇక్కడ రెండు కాకరకాయ గింజలు ఉంటే కాకరకాయ చెట్టు అయితే వేసిన, మంచిగా మొలిచింది. దీనికి ఇప్పుడు కొన్ని కట్టెలు కట్టాలి. ఇదైతే పుదీనా చెట్టు, ఇక్కడైతే బొప్పరికాయ చెట్టు మూడు ఉన్నాయి అందులోనే. ఇది కాకరకాయ చెట్టు, ఇది పుదీనా చెట్టు, ఇది బొప్పడికాయ చెట్టు. చూడాలి ఆ మూడు ఎట్టయితాయో. ఇదైతే ఎల్లో కలర్ చామంతి అది గులాబీ చెట్టు ఫ్రెండ్స్. ఇంట్లోనే నిమ్మకాయ చెట్టు అయితే మొలిచింది. ఇవి ఫ్రెండ్స్ మా చెట్స్ అయితే. అన్నిటికన్నా నాకైతే మల్లెపూల చెట్టే నచ్చింది, ఎందుకంటే ఇది త్రిబుల్ పూస్తుంది కదా, బాగుంది, స్మెల్ కూడా మస్తు వస్తుంది. ఇగో ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నాయి చూడు, చూడండి కనిపిస్తుందా? డబల్ ఊసింది.
చూడే ఎంత వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఆయన అయితే సంతకెళ్ళి అయితే కూరగాయలు తీసుకొచ్చిండు. ఇప్పుడు ఈ కూరగాయలు అయితే సర్దాలి. ఇక్కడ వచ్చేసి టమాటా, కీర, కరివేపాకు, కొత్తిమీర, బెండకాయ, క్యాబేజీ, క్యారెట్, గోకరకాయ. ఈ ఇంట్లోనైతే పాలకూర తోట కూడా, అక్కడ బీరకాయ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు ఈ కవర్లను అయితే సదిరి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఆ డబ్బా అయితే నీట్గా తుడిచినాము. ఇప్పుడైతే పెట్టాలి, సదరాలి, ఇవన్నీ నీట్గా సదరాలి.
ఏయ్!
ఫ్రెండ్స్, ఇక కూరగాయలు సదరడం అయితే అయిపోయింది. ఇక మా వాళ్ళు అయితే తిండికి అయితే వెళ్ళినారు, ఇంకా తినలేదు వాళ్ళు, పాపకైతే తినిపిస్తున్నారు. ఇక్కడ నేనైతే ఎగ్ కర్రీ అయితే చేసుకుంటున్నా. వాళ్ళకి పొద్దుగాల చికెన్ అయితే ఉంది. చికెన్ అయితే నాకైతే పడతలేదు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు తినక 5 మంత్స్ అవుతుందేమో చికెన్ తినక. అందుకని పొద్దుగాల కొంచెం మామిడికాయ చట్నీ వేసుకొని తిన్నా. ఇప్పుడైతే 2 ఎగ్స్ అయితే తెచ్చుకున్నా. తెచ్చుకోలేదు, మన షాపుల్లో ఉన్నాయి కదా ఎగ్స్. మళ్ళీ షాప్ అయితే స్టార్ట్ చేసిన.
ఇక రెండు ఎగ్స్ అయితే వేయించుకున్నామని ఇప్పుడు ఉల్లిపాయ ఆనియన్స్ అయితే వేసిన, అవి బాగా వేగాలి. అక్కడ బయట అయితే మా వాళ్ళు అయితే అన్నం పెడుతున్నారు పాపకైతే. ఇక్కడ ఇవి కొంచెం డ్రై అయినాక కొంచెం లైట్గా కారం ఉప్పు వేసి అయితే కొంచెం ఇటు ఇటు అంటే అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువ కారం కూడా తింటలేను నేను, ఏదో సప్ప సప్పగా తింటున్నా అంటే తింటున్నాను ఫ్రెండ్స్, అంతే. ఇక ఫ్రెండ్స్, సండే స్పెషల్ వేడి వేడి బగారన్నం. ఈ బగారన్నం దేంతో చేసిన అంటే బిర్యానీ రైస్ తోటి చేసిన, బాస్మతి రైస్ తోటి అయితే చేసిన.
బాస్మతి రైస్.
టమాటా చారు, చికెన్ కర్రీలకి టమాటా చారు, ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ సూపర్ కాలుతుంది, ఇప్పుడే అయ్యింది. ఇవే ఫ్రెండ్స్ ఈరోజు సండే అయితే మా స్పెషల్ అయితే ఇవేదు. ఇక నైట్కి అయితే చపాతీస్ అయితే వేసుకోవాలి. సరే మళ్ళీ.